సింహ, లెజెండ్, అఖండ వంటి బ్లాక్ బస్టర్స్ చిత్రాల తర్వాత నాలుగవసారి నందమూరి balakrishna బోయపాటి చేయనున్న మూవీ akhanda two. వీరి కాంబినేషన్లో వచ్చిన అఖండ సినిమాకి ఇది సీక్వెల్గా రానున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ cinema title, intro video, posters అభిమానుల్లో పూనకాలను తెప్పించాయి. తాజాగా ఈ సినిమా నుండి మరో అదిరిపోయే అప్డేట్ వచ్చింది. ఏంటంటే ఇప్పటికే ఈ సినిమాని దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన రిలీజ్ చేయనున్నట్లు తెలిపిన విషయం తెలిసిందే. తాజాగా ఈ సినిమాలోని కీలక సన్నివేశాలను మహాకుంభమేళాలో చిత్రీకరిస్తున్నారు. ఈ విషయాన్ని మూవీ టీం అఫీషియల్గా తన సోషల్ మీడియా ఖాతా ద్వారా షేర్ చేసింది. దీంతో అభిమానుల్లో బజ్ మరింత పెరిగింది. ఈ సినిమాకి మ్యూజిక్ సెన్సేషన్ ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు. Cinematographer C Ram Prasad, editor Tammiraju, art director A S ప్రకాష్లతో పాటు అత్యున్నత సాంకేతిక నిపుణులు ఈ సినిమా కోసం పనిచేస్తున్నారు. మరోవైపు balakrishna హీరోగా సంక్రాంతి బరిలో విడుదలైన చక్కని విజయాన్ని అందుకుంది డాకు మహారాజ్. దీంతో చిత్ర బృందంపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తూ శుభాకాంక్షలు చెబుతున్నారు. ఈ సినిమా balakrishna కెరీర్లో అత్యధిక వసూలు సాధించిన చిత్రాల లిస్టులో ఈ చిత్రం చేరింది.